Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను డల్గా కూర్చొని ఉంటుంది. జయనందన్ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి జానుకి కాఫీ తీసుకొని వస్తాడు. సార్, మీరు కాఫీ పెట్టారా? మీకు కాఫీ పెట్టడం వచ్చా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నా కాఫీ నేనే పెట్టుకుంటాను కదా జాను, ఒక్కసారి నా కాఫీ టేస్ట్ చెయ్యి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇంకా జాహ్నవి కాఫీ టేస్ట్ చేసి, సార్ కాఫీ చాలా బాగా చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thank you Janu అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి జను డల్గా ఉన్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, ఒక్కదాన్నే కదా బోర్గా ఉంది అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సార్ అలా కాసేపు బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నాకు కావలసినవి కొన్ని కొనుక్కొని వస్తాను సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఒకసారి ఇలా రా జాను అని చెప్పి జయనందన్ ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు. జానుకి కావలసిన వాచ్, చెప్పులు, dresses, gold, ladies perfumes, nail polishes, stickers, powders, costumes అన్నీ కూడా ఎవ్రీథింగ్ ఒక రూమ్లోనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా జానుకి చూపిస్తూ ఉంటాడు. జాను, ఇవన్నీ కూడా నీకోసమే, దేనికోసం నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఎవ్రీథింగ్ నీ కోసం అన్నీ రెడీగా ఉంచాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు గ్రేట్ సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను, మరి నేను ఆఫీస్కి వెళ్ళిరానా అని జయనందన్ అడుగుతూ ఉంటే ఓకే సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జానుని ఇంట్లో పెట్టేసి జయనందన్ ఇంటికి లాక్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. జానుకి తెలియకుండా ఇంట్లో సీసీ కెమెరాలు పెడతాడు. ఇక జయనందన్ ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో ఉన్న సీసీ కెమెరా అటాచ్ చేసిన టీవీని ఆన్ చేసుకుంటాడు. ఇక జాను ఇంట్లో చాలా సందడిగా తిరుగుతూ ఉంటుంది. జాను చిలిపిగా జింకలను, బర్డ్స్ని ఆట పట్టించినట్టు తెగ మురిసిపోతూ ఉంటుంది. అది చూసి జయనందన్ సంతోషపడుతూ ఉంటాడు. జాను, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను అలా తిరుగుతూ ఒక టెడ్డీ బేర్ని తీసుకొని టెడ్డీ బేర్ చూస్తూ మురిసిపోతూ, ఒరే విశ్వ, నా బర్త్డేకి నువ్వు ఇచ్చిన మొదటి గిఫ్ట్ రా, దీన్ని మన ఫ్రెండ్షిప్కి గుర్తుగా ఉంచుకుంటాన్రా అని చెప్పి టెడ్డీ బేర్తో చెప్తూ ఉంటుంది. ఆ మాటలను జయనందన్ సీసీ పుట్ కెమెరా నుంచి చూస్తూ ఉంటాడు. విశ్వ విశ్వ విశ్వ, ఈ విశ్వగాన్ని జాను ఎలా మర్చిపోతుంది అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జాను, నువ్వు వాడిని ఫ్రెండ్షిప్తోనే చూస్తున్నావు, కానీ వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకే లవ్ లెటర్ రాశాడు, నా జానుకి లవ్ లెటర్ రాశాడు, అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను జాను అని చెప్పి జయనందన్ తనలో తానే అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ ఇన్స్పెక్టర్ జయనందన్ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటుంది. జాను డోర్ ఓపెన్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదేంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే జయనందన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి జాను ఇలా ఫోన్ చేశావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు, డోర్ ఓపెన్ చేద్దామంటే డోర్ ఓపెన్ అవ్వట్లేదు సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. డోర్కి నేను లాక్ చేశాను కదా జాను, ఎలా ఓపెన్ అవుతుంది అని జయనందన్ అంటాడు. అదేంటి సార్ నన్ను లోపల పెట్టి మీరు లాక్ చేసుకొని వెళ్ళటం అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నీ సేఫ్టీ కోసమే జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్ మరి ఇప్పుడు ఎలా, ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు, బయట ఎవరున్నారో నాకు ఎలా తెలుస్తుంది అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. You don't worry Janu, నేను చూసుకుంటాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని జాహ్నవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక జయనందన్ వెంటనే ఇంటి బయట ఉన్న సీసీ కెమెరాను ఆన్ చేస్తాడు. పోలీస్ ఆఫీసర్ని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఈ వీళ్ళు నా ఇంటికి ఎందుకు వచ్చారు? నా గురించి జానుకి చెప్పడానికి వచ్చారా? జాను ఎట్టి పరిస్థితుల్లో ఈ పోలీస్ ఆఫీసర్ని కలవకూడదు అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలానే కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడు జాహ్నవి డోర్ దగ్గరకు వెళ్ళి, హలో ఎక్స్క్యూజ్ మీ, బయట ఎవరున్నారో నాకైతే తెలీదు, కానీ బయట లాక్ చేసుకొని మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు, మీరు ఎవరో కానీ తరువాత రండి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. హలో మేడం, మీరు జయనందన్ గారి వైఫా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. మేడం, జయనందన్ గారి గురించి మీతో మాట్లాడటానికే వచ్చాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. సార్ గురించి నాతో ఏం మాట్లాడతారు అని జాహ్నవి అంటూ ఉంటుంది. నేను ఒక పోలీస్ ఆఫీసర్ని, సార్ గురించి మీకు ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ జాహ్నవికి చెప్తూ ఉంటుంది. బట్ మన ఇద్దరం కలవలేము కదా మేడం, మీరు బయట ఉన్నారు, నేను లోపల ఉన్నాను, సార్ లాక్ చేసుకొని వెళ్ళిపోయారని చెప్తున్నాను కదా అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఒరే జైనందన్, సిటీలోనే పెద్ద బిజినెస్ మ్యాన్గా చలామణి అవుతూ ఎంతోమంది ఆడపిల్లల జీవితాలను, ఎంతోమంది జీవితాలను నాశనం చేయాలని చూస్తున్నావు. నీ భార్యకు నీ గురించి ఎవరు చెప్తారో అని చెప్పి నీ భార్యను లోపల పెట్టి లాక్ చేసుకొని వెళ్తావా? దొరుకుతావురా, దొరుకుతావు, తప్పకుండా ఏదో ఒక రోజు దొరుకుతావు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. హలో మేడం, ఉన్నారా బయట? నాతో మీరు ఎలా మాట్లాడతారు అని జాహ్నవి అంటూ ఉంటుంది. ఓకే మేడం, నెక్స్ట్ టైం తప్పకుండా కలుస్తాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జాహ్నవి జైసార్ గురించి పోలీస్ ఆఫీసర్ ఇంటికి వచ్చి నాతో పర్సనల్గా మాట్లాడుతా అంటారేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. జైసార్ గురించి ఏం మాట్లాడతారు, నాతో మాట్లాడాల్సిన విషయాలు ఏమై ఉంటాయి అని జాహ్నవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెష్ అయి కిందికి వస్తాడు. సిద్ధు, రెడీ అయ్యావా, ఎక్కడికి వెళ్తున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయికి నా లవ్ గురించి చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ప్రేమించింది కనిష్కనే కదరా అని చెప్పి బసవరాజు అంటాడు. కాదు నాన్న, లక్ష్మక్క కూతురు తులసిని ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే తులసినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ముందు తులసికి నా మనసులో ఉన్న ప్రేమను చెప్తాను. తులసి ఒప్పుకున్న తరువాత మిమ్మల్ని ఒప్పిద్దామనుకున్నాను, కానీ మీరు ముందే నన్ను అడగటం వల్ల నిజం చెప్పేయాల్సి వచ్చింది నాన్న అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దురా, నీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే కనిష్కను పెళ్లి చేసుకోవాలరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. పర్సనల్ లైఫ్కి రాజకీయానికి ముడిపెట్టొద్దు నాన్న, రాజకీయ భవిష్యత్తుని ఎలా మలుపు తిప్పుకోవాలో నాకు తెలుసు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు, ఈ నాన్న మాటని కాదంటావా అని బసవరాజు అంటాడు. ప్రేమ విషయంలో నేను ఎవరి మాట కూడా వినను నాన్న అని చెప్పి సిద్ధు కోపంగా బయలుదేరతాడు. ఇంకా సిద్ధు చాలా సంతోషంగా బైక్ మీద వెళ్తూ ఈరోజు తులసికి నా లవ్ మ్యాటర్ చెప్పాలి, తులసిని పెళ్లికి ఒప్పించాలి, తులసి మెడలో తాళి కట్టాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు చాలా సంతోషంగా లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సిద్ధుని చూసి కీర్తి ఎదురు వచ్చి, ఒరేస్ అన్నయ్య నువ్వేంట్రా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మక్క ఇంట్లో లేదా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే అంతా షాక్గా సర్ప్రైజ్గా అనిపిస్తుందిరా, మా ఇంటికి రానంటే రానంటావు, అలాంటిది మా అత్తయ్యను వరుస పెట్టి మళ్ళీ పిలుస్తున్నావు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవన్నీ తర్వాత చెప్తాను, ముందు లక్ష్మక్కను పిలువు అని చెప్పి సిద్ధు అంటాడు. అత్తయ్య తులసి ఇద్దరు కూడా గుడికి వెళ్ళారు సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సరే కీర్తి, నిన్ను మళ్ళీ కలుస్తాను, జరిగిందంతా తర్వాత చెప్తాను అని చెప్పి సిద్ధు కంగారుగా గుడికి బయలుదేరతాడు. ఇక మరోవైపు కీర్తి బసవరాజుకు ఫోన్ చేసి, నానా సిద్ధు ఏంటి మా ఇంటికి వచ్చాడు, మా అత్తయ్య లక్ష్మక్క అంటున్నాడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునా కీర్తి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధు ఆ లక్ష్మిని కలిశాడా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అత్తయ్య తులసి గుడికి వెళ్ళారని చెప్పాను, సిద్ధు కూడా గుడికి వెళ్ళిపోయాడు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అసలు సిద్ధు మా ఇంటికి రావడం ఏంటి, మా అత్తయ్యను అక్క అని పిలవటం ఏంటి నానా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు తర్వాత చెప్తాను కీర్తి అని చెప్పి బసవరాజు ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే కనిష్కకు ఫోన్ చేసి, అమ్మ కనిష్క, నీకు సిద్ధుకి మధ్యలో మరొక వ్యక్తి రాబోతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎవరు వాళ్ళు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసి, సిద్ధు తులసి అనే అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయి గుడిలో ఉందంట, గుడిలో ఆ అమ్మాయిని కలవటం కోసం, ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయడం కోసం సిద్ధు బయలుదేరాడమ్మా. సిద్ధు ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయికి I love you చెప్పకూడదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. You don't worry uncle, నేను చూసుకుంటాను అని చెప్పి కనిష్క గుడికి బయలుదేరుతుంది. సిద్ధు కంటే ముందే కనిష్క గుడికి చేరుకుంటుంది. గుడిలో లక్ష్మి తులసి ఇద్దరు కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో తులసి వెనకే కనిష్క వెళ్తూ ఉంటుంది. ఇంకా కనిష్క, ఇదేంటి మామయ్య గారు ఆ తులసి ఫోటో పంపిస్తాన్నారు, ఇంకా పంపించలేదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ గుడి చుట్టూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే బసవరాజు దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది. వెంటనే మెసేజ్ ఓపెన్ చేస్తుంది. అందులో తులసి ఫోటో కనిపిస్తుంది. తులసి అంటే ఇదా ఇది ఆ రోజు శ్రేష్ఠ వస్త్రం నాకు దక్కకుండా చేసింది. మరొకసారి సిద్ధుని దక్కించుకోవాలని నేను దీపాలు వెలిగిస్తుంటే ఆ దీపాలు కొండెక్కేలా చేసింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఈ తులసి ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, వెతుకుదాం అని చెప్పి కనిష్క మనసులో అనుకొని తులసి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు కనిష్కకు ఎదురుగా తులసి కనిపిస్తుంది. దీన్ని ఇక్కడే పెట్టుకొని గుడంతా వెతుకుతున్నానే, సిద్ధు ఇక్కడికి వచ్చి తన ప్రేమను దానికి చెప్పకూడదు, చెప్పేసరికే ఇది ఇక్కడ ఉండకూడదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. అప్పుడు కనిష్క మెల్లగా తులసి వెనకే వెళ్ళి తులసి చూడకుండా తులసి కట్టుకున్న చీర కొంగుకు దీపాలు అంటిస్తుంది. ఇక తులసి చీర మెల్లగా అంటుకుంటూ ఉంటుంది. ఒసే తులసి, సిద్ధుని నా నుంచి దూరం చేయాలనుకుంటావా? ఎట్టి పరిస్థితుల్లో సిద్ధు నాకే దక్కాలే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ చీరకు అంటుకున్న మంటలు చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చి తులసి అని చెప్పి తులసిని పక్కకు లాగుతాడు. చీర కొంగుకు మంటలు అంటుకోవటం చూసిన సిద్ధు తులసి చీరను లాగి పారేసి తన షర్ట్ విప్పి తులసికి కప్పేస్తాడు. అది చూసి కనిష్క చాలా కోపంగా ఉంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి దేవుళ్ళ వచ్చి నా కూతురు తులసిని కాపాడావు సిద్ధు అని చెప్పి చెప్తూ ఉంటుంది. తులసి, సిద్ధుని పెళ్లిలో చూసావు కదా, సిద్ధు ఎంత మంచివాడో ఇప్పటికైనా నీకు అర్థమైందా? సిద్ధు నీ ప్రాణాన్ని కాపాడాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. Thanks అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయినా దీపాలు వెలిగించేటప్పుడు ముందు వెనుక చూసుకోవాలి కదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేను జాగ్రత్తగానే ఉన్నానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సిద్ధు కోపంగా కనిష్క దగ్గరకు వెళ్తాడు. ఏంటి సిద్ధు, నువ్వు కూడా ఇదే గుడికి వచ్చావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నువ్వు మాత్రం ఈ గుడికి ఎందుకు వచ్చావో నాకు అర్థమైంది కనిష్క. తులసి చీర కొంగును ఎందుకు కాల్చాలని చూశావు, తులసిని ఎందుకు చంపాలని చూశావు అని సిద్ధు కనిష్కను నిలదీస్తూ ఉంటాడు. నేనేం చేయలేదు సిద్ధు అని చెప్పి కనిష్క అంటుంది. నువ్వు చేయటం నా కళ్ళారా చూశాను అని చెప్పి సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.